ఈరోజు ఐదు సంవత్సరాల న్యాయ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని కలిసి kakatiya university hostel director Raj Kumar గారిని సస్పెండ్ చేయాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా న్యాయ విద్యార్థులు మాట్లాడుతూ హాస్టల్ డైరెక్టర్ విద్యార్థుల సమస్యలను సరిగ్గా పట్టించుకోవడం లేదని, విద్యార్థులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, అలానే విద్యార్థుల మధ్య గొడవలు పెడుతూ మెస్లో విద్యార్థుల మధ్య ఘర్షణపూరితమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారని తెలిపారు. నిన్న సాయంత్రం ఉద్దేశపూర్వకంగానే చట్ట వ్యతిరేకంగా మెస్సును మూసి మెస్ కార్డ్ ఉన్నప్పటికీ కూడా మాకు భోజనాన్ని పెట్టలేదని, కనీసం ఫోన్ చేసినా పట్టించుకోలేదని, ఏడున్నర గంటలకు పెట్టాల్సిన భోజనాన్ని అర్ధరాత్రి ఒకటింటికి యూనివర్సిటీ మెస్సు నుండి తెప్పించి పెట్టారని వివరించారు. కావున తక్షణమే చట్ట వ్యతిరేకంగా మెస్సును మూసివేసిన విద్యార్థి వ్యతిరేక పాలనను కొనసాగిస్తున్న హాస్టల్ డైరెక్టర్ లాజేడీలను సస్పెండ్ చేసి విద్యార్థులకు న్యాయపరమైన భోజనం అందేలా చర్యలు చేపట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయ విద్యార్థి రాకేష్ రెడ్డి, అరుణ్, సందీప్, స్టాలిన్, రంజిత్, రణధీర్, ప్రదీప్, రోహిత్, యోగేష్, సాత్విక్, ఆదిత్య, దుర్గేష్, శివాజీ, శ్రీను, సుకుమార్, సాయి తదితర విద్యార్థులు పాల్గొన్నారు.